మండలంలో ఇరిగేషన్ శాఖకు సంబంధించిన పనులు నిర్వహించి రైతాంగానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తామని ఇరిగేషన్ డిఈ విజయభాస్కర్ రెడ్డి వివరాలు వెల్లడించారు. సోమశిల జలాశయానికి అదనంగా వచ్చిన 90,000 క్యూసెక్కుల నీటిని పెన్నా నదికి వదులుతున్నట్లు ఆయన తెలిపారు. పల్లిపాడు, ముదివర్తిపాలెం వద్ద బలహీనంగా ఉన్న పొర్లు కట్టలను మరమ్మతులు చేస్తున్నట్లు, అదేవిధంగా కుడితిపాలెం కాలువ పూడికతీత పనులను యంత్రాల ద్వారా తుఫానులోపు పూర్తి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. రైతాంగానికి తమ శాఖ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని డీఈతో పాటు సాగునీటి సంఘాల ప్రతినిధులు తెలిపారు. ఈ కార్యక్రమంలో K Vijayabhaskar Reddy, deputy executive engineer, irrigation department మరియు SK Mahood Ali, assistant executive engineer మరియు CH Venkataramanaiah, president water user association Kudithipalem మరియు తదితరులు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రస్తుతం సోమశిల జలాశయంలో పూర్తి స్థాయిలో నీటి మట్టం ఉంది. ఇప్పుడు కురుస్తున్న భారీ వర్షములకు మరియు పైతట్టు నుండి వస్తున్న వరదలకు డ్యామ్ నుంచి ఎంత అవుట్ఫ్లో వస్తుందో అదేవిధంగా దిగువకు పెన్నా నదికి నీటి విడుదల చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఈరోజు 90,000 క్యూసెక్కుల నీటిని మన పెన్నా నదికి విడుదల చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ 2-3 రోజుల్లో కూడా తుఫాను ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల ఇప్పుడు మనకు పొర్లు కట్టలకి అక్కడక్కడ ర్యాంపులు చేయడం జరిగి ఉన్నది. అవన్నీ కూడా పూర్తి స్థాయిలో క్లోజ్ చేసేదానికి నీటి సంఘాలు మరియు ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో ఈ పనులన్నీ కూడా అతి వెంటనే పూర్తి చేయగలము. ప్రస్తుతం పల్లిపాటు దగ్గర కూడా పొర్లు కట్టలకి గండ్లను పూడ్చడం జరిగింది. అదేవిధంగా ముదివర్తిపాలెంలో కూడా కొంత పూడ్చడం జరిగింది. ఈ రోజు రేపు ఈ 2-3 రోజుల్లో ఈ తుఫాను వచ్చే లోపలే మిషన్లు పెట్టి యుద్ధ ప్రాతిపదికన ఈ పొర్లు కట్టలకున్న గండ్లన్నీ కూడా ఇమీడియట్గా పూడ్చడం జరుగుతుంది. పనిలో పనిగా వెంటనే కాలువను కూడా ప్రజెంటు కుర్తిపాలెం నుంచి కుర్తిపాలెం కాలువ ఉన్న అడ్డంకులన్నీ తొలగిస్తున్నాము. ఈరోజు ఈ మిషన్ల ద్వారా ఇక్కడ నిండుముసలి దగ్గర కానీ ముదివర్తిపాలెం దగ్గర కూడా ఈ మిషన్లు పెట్టి కాలువలు కూడా పూడికలు తీసి పూర్తి స్థాయిలో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ చేయగలం తెలియజేస్తున్నాం.